సో ఈరోజు సత్యసాయి గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించిన సత్యసాయి ట్రస్ట్ సభ్యులకు ముందుగా నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే ఇది చాలా గొప్ప కార్యక్రమం. సత్యసాయి గారి ఆలోచన విధానంతో వారు సూచించిన మార్గంలో పేదలకు కావాల్సిన సేవలను అందజేయం, ముఖ్యంగా అందులో మా యొక్క పారిశుద్ధ్య కార్మికుల సేవలను గుర్తించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. సత్యసాయి గారు చెప్పేది love all serve all. So ఈ ప్రపంచంలో మానవులందరూ సమానము, మానవ సేవయే మాధవ సేవ అని చెప్పిన ఆ మహానుభావుడు మనకు అనేక ఉత్తమమైన మార్గాలు సూచించి మానవ సేవకు మనవంతుగా ఒక మానవునిగా పుట్టినందుకు ఏ విధంగా తోటి మానవులకు సేవ చేయాలనే ఒక మంచి మార్గాన్ని సంబోధించి ఈరోజు కేవలం మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలను కాకుండా
ఎండి అజీముద్దీన్, చెంచాల మొగిలి,
ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు సత్యసాయి సేవా సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
దాసారం రమేష్, తోండ్రా శ్యామ్.
నిన్న జరిగిన పుట్టపర్తిలో జరిగిన సత్యసాయి వారి శత జయంతి ఉత్సవాలను టీవీలో లైవ్గా చూసినాం. సో చాలా గొప్ప అనాథలకు కేవలం వైద్య సదుపాయాలు కాకుండా విద్యా సదుపాయాలు, వారికి ఇక్కడ ఉండటానికి వసతి సదుపాయాలు, చాలామంది ఆరోగ్యంగా ఉండే వరకు వారికి అన్ని రకాల సౌకర్యాలు కల్పించి వాళ్ళకు సేవ చేయడం చాలా గొప్ప విషయం.
చందా శివకుమార్ గారు.
సో అదే స్ఫూర్తితో ఈరోజు మన జమ్మికుంట సత్యసాయి సేవా సంస్థ వారు ప్రతి సంవత్సరం ప్రతి సీజన్లో అది వేసవి కాలం అయితే ప్రజలకు మంచినీటి సౌకర్యం కల్పించడం, చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా చలికాలంలో తెలియకుండానంటే రైల్వే స్టేషన్ కానివ్వండి, బస్ స్టాండ్ కానివ్వండి, ఇక్కడ మార్కెట్ ప్రాంతాల్లో చలితో గజగజ వణుకుతున్న పేద ప్రజలకు వారికి తెలియకుండానే వాళ్ళకు దుప్పట్లు అందజేయడం, దాంతోపాటు అనేక రకాల మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేసి వారికి వైద్య సదుపాయాలతో పాటు వైద్య పరీక్షలతో పాటు ఉచితంగా మందులు పంపించేయడం
చందా రమ గారికి, మాధురి గారికి, చందా విశ్వనాథం గారు,
మరియు ఆహార వితరణ చేయడం వంటి అనేక కార్యక్రమాలు చేపడుతున్న మన జమ్మికుంట సత్యసాయి సేవా సంస్థ సభ్యులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
గన్ను ఉపేందర్ గారు, గన్ను ఓంకారం గారు, చందా శివకుమార్ గారు,
సో సత్యసాయి గారు చెప్పినట్టు మనకు ఒక జన్మ, ఒక మానవ జన్మ కలిగినట్టు సాటి మానవుణ్ణి గౌరవించడం, ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవడం మన యొక్క ధర్మంగా గుర్తించి దాని ఉద్దేశంతోనే మానవ సేవయే మాధవ సేవ అని మనకు ఆయన సూచించడం జరిగింది.
చందా రమ గారికి, మాధురి గారికి,
సో ఇంత మంచి కార్యక్రమాల్ని చేపడుతున్న సత్యసాయి సేవా సంస్థ వారికి మున్సిపల్ పక్షాన, ప్రత్యేకంగా మా కార్మిక పక్షాన మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నాం, మన జమ్మికుంట పట్టణంలో మా యొక్క పారిశుద్ధ కార్మికులు ఈ చలికాలం అయినప్పటికీ మార్నింగ్ పూట ఈరోజు చూస్తున్నాం పేపర్లలో 7 to 9 degree centigrade ఉష్ణోగ్రత, అంటే చలి ఎక్కువగా ఉన్నా కూడా మా యొక్క కార్మికులు వారి యొక్క కుటుంబాలను వదిలి పట్టణం ఆరోగ్యంగా, పట్టణం పరిశుభ్రంగా ఉంటేనే ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉంటారనే ఒక సేవా దృక్పథంతో, అంటే శాలరీస్ అందరు తీసుకుంటారు, వేతనాలు అందరూ తీసుకుంటారు, కానీ సేవా దృక్పథం అనేది మా యొక్క పారిశుద్ధ కార్మికుల్లో ఉందని చెప్పక తప్పదు. ఏ కాలమైనా ఈరోజు చలికాలంలో కూడా పొద్దున 5 గంటలకు వచ్చి అన్ని రకాల పట్టణాన్ని పరిశుభ్రపరిచి ప్రజలందరూ లేచే వరకే రోడ్లన్నీ నీట్గా చేసి చెత్తను సేకరించి అంత చలిలో కూడా వాళ్ళు సేవలు చేస్తున్నారు. వాళ్ళ సేవలకు నా యొక్క సల్యూట్.
అదేవిధంగా ఎండాకాలమైనా వర్షాకాలమైనా మన జరిగిన గత పోయిన వర్షాకాలంలో చాలా చోట్ల, చాలా ప్రాంతాల్లో కుంభవృష్టి వర్షాలు కురిసినప్పుడు మా యొక్క పారిశుద్ధ కార్మికులు సుమారు 14 నుండి 16 గంటలు ప్రజల యొక్క సేవలో నిమగ్నమయ్యారు, ప్రజలకు సేవ చేశారు. ఇది కూడా ఒక సేవనని భావిస్తున్నాను. సో తప్పకుండా ప్రతి మానవుడు తన యొక్క జీవితాన్ని సార్థకం చేసుకోవాలంటే సత్యసాయి వారి మార్గాన్ని అనుసరించాలి. ఎందుకంటే ఆయన చెప్పేది ఒకటే, సత్యసాయి బాబా చెప్పేది ఒకటి, మానవ సేవే మాధవ సేవ, తోటి మానవుల్ని ఆదరించడం, కష్టాలు ఉన్నప్పుడు వాళ్ళని హక్కున చేర్చుకోవడం, వారి బాధల్లో పాలు పంచుకోవడం, ఇవే సత్యసాయి యొక్క సూచనలు, నిర్దేశాలు.